ఈరోజు నా పేరు ముత్యాల భాస్కర్, కౌన్సిలర్ నేను ఈడ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. ఏదైతే ఈ రోడ్డుకు మధ్యలో Krishna pipe line water pipe line రోడ్డుకు ఏదైతే హెచ్ఎండిఏకి సంబంధించిన చెట్లు నాటడం జరుగుతుందో అది బీడిఎల్ రోడ్ నుంచి వెళ్ళి నరసింహస్వామి టెంపుల్, అదేవిధంగా నాయనంపల్లి రోడ్డు, అనాష్ పోల్కంపల్లి అనాష్పూర్ రోడ్డు, ఇది నూట యాభై ఫీట్ల రోడ్డు మార్గంలో పెద్ద రోడ్డుగా ఉమ్, వేస్తున్నారు. దానిలో మధ్యలో హెచ్ఎండికి సంబంధించిన ఏదైతే అధికారులు ఉన్నారో ఆ అధికారులు నిర్లక్ష్యంతో ఏదైతే కాంట్రాక్టర్కు చెట్లు పెట్టడం చెప్పిండ్రో సెట్ బ్యాక్ జరగ జరగమనకుండా ఆ రకంగా చెట్లు నాటడంతో ఏదైతే ఉన్నదో ఈ నూట యాభై ఫీట్ల రోడ్డు మధ్యలో డివైడర్ వచ్చిన తర్వాత ఈ చెట్లన్నీ కూడా మళ్ళీ తొలగించబడతాయి. అధికారుల నిర్లక్ష్యము ఏదైతే కాంట్రాక్టర్కు ఎన్ని ఎన్నిసార్లు మా మిత్రులు అందరు కలిసి కూడా చెప్పినా కూడా వాళ్ళు నిర్లక్ష్యంగానే ఆ చెట్లు పెట్టడం జరుగుతుంది. ఆ చెట్లతోని మళ్ళా కూడా రేపు నూట యాభై ఫీట్ల రోడ్డు మధ్యలో డివైడర్తోని ఈ రోడ్డు నూట యాభై ఫీట్ల రోడ్డు డైరెక్ట్ నాయనంపల్లి పోల్కంపల్లి అనాష్పూర్ రోడ్డు కలపడానికి ఆల్రెడీ శాంక్షన్ టెక్నికల్ శాంక్షన్ కూడా వచ్చిన తర్వాత కూడా నిర్లక్ష్యంగా హెచ్ఎండి వాళ్ళు చెట్లు నాటి కాంట్రాక్టర్కి ఇస్తే ఆయన నిర్లక్ష్యంతో ఈ చెట్లు కూడా బేఖాతాలు చేసుకుంటా పెట్టడం జరుగుతుంది. ఇది H M D water pipe line road. ఇది ఇది నూట యాభై ఫీట్ల రోడ్డు ఉండాలి. హెచ్ఎండిఏకి సంబంధించిన కాంట్రాక్టరు ఏదైతే తీసుకుండో చెట్లు నాటడానికి ఈ రోడ్డు ఇరవై ఫీట్లతోని ఈ రోడ్డు వేసడం జరిగింది. ఈ రోడ్డు పక్క నుంచెలే చెట్లు పెట్టడం జరుగుతుంది. రేపు నూట యాభై ఫీట్లు పెట్టిన తర్వాత రోడ్ వేసిన తర్వాత మధ్యలో డివైడర్ వస్తే సెట్ బ్యాక్ ఈ చెట్లన్నీ కూడా తొలగించబడతాయి. కాంట్రాక్టర్ ఏదైతే చేసిండో చాలా వైఖరి నిర్లక్ష్యంతో ఎంతమంది చెప్పినా కూడా అదే రకంగా చెట్లు నాటడం జరుగుతుంది. దీని వెంబడే తక్షణమే హెచ్ఎండి అధికారులు ఈ ప్రా- కృష్ణ పైప్ లైన్ రోడ్డుని ఈ రోడ్డుకు సంబంధించిన ఏదైతే ఉన్నదో దీని వెంబడే ప్ర- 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 పరిశోధన చేసి వెంబడే ఈ కాంట్రాక్టర్ ను చర్య తీసుకోవాలని మేము మీకు చెప్పడం జరుగుతుంది.
గ్యాప్ గ్యాప్ చూపించు, గ్యాప్ చూపించు.
ఈ రోడ్డు మధ్యలో రోడ్డుకు పక్కనే చెట్లు నాటడం జరిగింది కదా, హెచ్ఎండిఏకి సంబంధించిన ఏదైతే కాంట్రాక్టర్ ఉన్నాడో ఈ రోడ్డుకు దానికి డిస్టెన్స్ ఎంత ఉంది చూడండి. మామూలుగా ఐదు ఫీట్ల లోపలికి వేయవలసిన రోడ్డును రోడ్డుకు దగ్గరనే చెట్లు నాటడం జరిగింది. దీని వెంబడే ఈ అధికారులు ఈ ఏదైతే కాంట్రాక్టర్కి ఇచ్చిండో దాని మీద చర్య తీసుకోవాలని హెచ్ఎండిఏకి సంబంధించిన అధికారులకు ఏదైతే కాంట్రాక్టర్ ఇచ్చిరో వాళ్ళు వెంబడే చర్య తీసుకోవాలి. ఈ ఈ రోడ్డుకు ఈ చెట్టుకు ఎంత డిస్టెన్స్ ఉందో మీరు బాగా గమనించండి. దీన్ని ఐదు ఫీట్ల లోపలికి తీసుకోవాలి. కానీ వాళ్ళు నిర్లక్ష్యంతో ఎవరు కూడా చెప్పినా కూడా వినిపించుకోకుండా అదే రకంగా వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, కాంట్రాక్టర్ కదా ఆయన డబ్బులు వస్తున్నాయి తీసుకొని నేను వెళ్ళిపోతా, ఈ చెట్లు ఎట్లా పోతే మనకేందని రేపు మనం పెట్టిన చెట్లే మనమే తొలగించుకోవాల్సిన అవసరం మనకు ప్రసన్నం అవుతుంది. కనుక దీన్ని ఎంబడే హెచ్ఎండిఏకి సంబంధించిన వాళ్ళు, ఆ అధిక కాంట్రాక్టర్ ఎవడైతే ఉన్నాడో ఆ కాంట్రాక్టర్ ఎంబడే దీన్ని పరిశోధన చేసి ఎంబడే ఈ చెట్లను అవతల సెట్ బ్యాక్ ఐదు ఫీట్లు తీసుకోవాలని నేను డిమాండ్ చేయడం జరుగుతుంది.